అదిగోండి లారీ ఎంతలా వస్తుంది చూసారా. ఎవరన్నా వీళ్ళు 7 అయిందనమాట టైము మార్నింగ్. ఇప్పుడు సిలిగురి ఇంకా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, అక్కడ దాకా వచ్చాం. అసలు వాతావరణం ఎలా ఉందో చూడండి. అసలు ఏమైందంటే ఆ బోల్డ్ రాకపోవడం వల్ల ఇంకా ప్యాచ్ చేయలేదండి దీనికి. సేమ్ ఇంకా ఫుల్ గాలి కొట్టి చేసుకుని ఇంక సిలిగురిలో వెళ్తా అంటున్నారు అన్నలు. ఇదేదో కొత్తగా ఉంది చూడండి. అని ఇదేంటన్నా చిలకడ దుంప నాకు తెలిసి. మొత్తాన్ని మనం సిలిగురి వచ్చేసామండి. 24 గంటలు పట్టింది ఇక్కడ రావడానికి. చూసారండి అసలు వెళ్ళే దారిలో ఎలా ఉందో, అసలు రోడ్డు కనిపించట్లేదు. ఎదర కారు వెళ్తుంది చూసారా, ప్రతి బండి సిగ్నల్ వేసుకుని వెళ్తున్నాయి, అసలు రోడ్డు కనిపించట్లేదు. అబ్బా మొత్తం మంచుతోటి మొత్తం నిండిపోయింది. అదిగోండి లారీ ఎంతలా వస్తుంది చూసారా. ఎవరన్నా వీళ్ళు చూసారండి, ఎంత దగ్గర లారీ కూడా కనిపించలేదు. అది రోడ్డుకి అడ్డంగా తిప్పేసాడు మనోడు. టైం వచ్చేసి 4 అవుతుందండి. తెల్లవారుజాము అనమాట. ఇప్పుడు దాకా పడుకున్నాను లారీలో. సిలిగురి ఇంకా 125 కిలోమీటర్లు ఉంది. తెల్లారిపోద్ది మనం వెళ్ళినప్పటికి. ఒకసారి మంచు చూడండి, అసలు రోడ్డు ఏం కనిపించట్లేదు. రోడ్డు ఏం కనిపించట్లేదు అని చెప్పి అన్న ఆపేసాడు. ఇదిగోండి మన లారీ. ఇక్కడ అన్ని చాలా లారీలు పార్కింగ్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. అసలు ఎలా ఉందంటే ఫీలింగు, నేను అరకు వెళ్ళినప్పుడు ఒక 15 డిగ్రీస్ ఉండేది, అప్పుడే దిగేసాను. ఇక్కడ ఎలా ఇప్పుడు ఎంత ఉందంటే ఇక్కడ 8 7 ఉన్నది. మన తెలుగు దాన్ని మళ్ళీ ఇంకోటి వెళ్తుంది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. 7 అయిందనమాట టైము మార్నింగ్. ఇప్పుడు సిలిగురి ఇంకా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, అక్కడ దాకా వచ్చాం. అసలు వాతావరణం ఎలా ఉందో చూడండి. అసలు మామూలుగా లేదు. మన లారీ అన్నోళ్ళు అదే లారీ టైర్ పంచర్ అయిపోయింది అనమాట. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ టైర్ అయితే మనకు పంచర్ అయిపోయింది. ఈ టైర్ అయితే మనకు పంచర్ అయిపోయింది. అన్నంగా జాకి వేసి ఉప్పుతున్నాడు అనమాట. చాలా కష్టం ఈడనమాట. మనకి నైట్ నేను పంచర్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 50 కిలోమీటర్లు అయితే వచ్చేసాం. అలాగే అన్న ఇది ఉప్పుతున్నాడు. చలి అయితే మామూలుగా పెట్టట్లేదు.
చూడాలి అసలు సిలిగురి వెళ్ళాక. సిలిగురి నుండి మనకి నేపాల్ బార్డర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 70 కిలోమీటర్స్ వేసుకోండి. అంటే నేపాల్ బార్డర్ అంటే మనకి బీహార్ నుండి కూడా వెళ్ళొచ్చు, బట్ నేను ఈ సిలిగురి నుండి ఎందుకు వెళ్తున్నానంటే నేపాల్ బార్డర్ వెళ్ళాక చెప్తాను. సో అదనమాట. చలి అయితే మామూలుగా లేదు. ఇక్కడ హైవే పక్కన ప్యాచ్ షాప్ ఉంటే అక్కడ ఆపారు అన్నోళ్ళు. అదండి, మామూలుగా లేదు చలి అయితే. నాకు లిటరలీ షివరింగ్ వచ్చేస్తుంది నాకు. చూద్దాం ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో. ఈ అస్సలే పీక్స్ వింటర్ ఇది, డిసెంబర్. ఆహా, వేరే లెవెల్లో ఉంది. ఏమైందంటే అండి, ఇక్కడ ప్యాచ్ చేస్తే ఇది ఉప్పాలి కదా, అన్ని నట్లు వచ్చాయి కానీ ఇది ఒకటి రాలేదనమాట. సో దానివల్ల మనకి పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అదనమాట. అన్నేమో అక్కడ దాని గురించి అక్కడ ఇంకా జాకి పైకి లేపుతున్నాడు. చూడాలి అసలు ఏమవుతుందో లాస్ట్కి. ఏమైందంటే ఆ బోల్డ్ రాకపోవడం వల్ల ఇంకా ప్యాచ్ చేయలేదండి దీనికి. సేమ్ ఇంకా ఫుల్ గాలి కొట్టి చేసుకుని ఇంక సిలిగురిలో ఎంత అంటున్నారు అన్నోళ్ళు. సిలిగురిలో అంటే అది వచ్చి మిషన్ ఉంటుందంట, ఇక్కడైతే లేదంట అది. సో అదనమాట. ఇంకా ఫుల్ గాలి కొట్టించుండి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ఎలా అది రాకపోవడం ఏంటన్నా,
రోల్ స్లిప్ అయిపోయింది.
స్లిప్ అయిపోయింది. ఇంకోండి నైట్ అంతా అన్న తోలాడు, ఇప్పుడు ఏమో అన్న ఇక్కడ అనమాట. అది ఇంకా అక్కడ గాలి కొట్టించుకుని వెళ్ళిపోతున్నాం ఇంక సిలిగురిలోనే. ఇంకా ప్యాచ్ చూడండి అసలు ఎలా ఉందో. మార్నింగ్ మార్నింగ్ ఇలా ఉంది. ఇప్పుడే అన్ని షాపులు ఓపెన్ చేస్తున్నారు. హైవే ఎక్కేసాం మనం. ఇంకా ఇది వచ్చేసి నేషనల్ హైవే 12 అండి. అదిగో ఇంకోటి రోడ్డు అయితే కొంచెం కొంచెం ఇప్పుడు క్లియర్ అవుతుంది. ఇందాక మీద టైం వచ్చేసి 10 అవుతుంది. సిలిగురికి ఇంకా 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామండి. మన అన్నోళ్ళు అయితే మధ్యాహ్నం ఫుడ్ చేసుకునే కాయగూరలు అయితే తీసుకుంటున్నారు. చూద్దాం.
లక్ష
టమాటాలు తీసుకున్నారు, కొత్తిమీర తీసుకున్నారు. ఎంత ఉల్లిపాయలు కేజీ?
60 రూపాయలు.
బా టమాటాలన్నా
టమాటాలు 30 రూపాయలు అర కేజీ. కేజీ అయ్యి 60.
ఇగోండి, ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట. ఇవన్నీ ఇంకా మనకు తెలియని తెలియని ఉన్నాయి. సో ఇదేదో కొత్తగా ఉంది చూడండి. అని ఇదేంటన్నా చిలకడ దుంప, నాకు తెలిసి స్వీట్ పొటాటో అంటారు కదా అది. ఇంకేమున్నాయి కొత్తగా? ఇది కొత్తగా ఉందండి. బంగాళదుంపలు చూసారా? బంగాళదుంపలు ఇవి లేకపోతే ఇక్కడ నడవదు అనమాట. మనోడైతే కేజీ ఉల్లిపాయలు ఇచ్చుకున్నారు. సో ఇక్కడ చేపలు కూడా ఉన్నాయి, చేపలు చూపిస్తాను చూడండి. అయిగోండి చేపలు.
ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ బతుకున్న చేపలు అయికోండి. ఇక్కడ చిన్న రోడ్ సైడ్ మార్కెట్ అనమాట, చిన్నగా ఉంది. అంతే. మన వాళ్ళు అయితే అస్సాం బార్డర్కి వెళ్ళిన తర్వాత వంట చేసుకుంటారంట. సో ఇక్కడ ఉన్నాయి కాబట్టి తీసేసుకుంటున్నారు ఇక్కడ, అంతే. మొత్తాన్ని మనం సిలిగురి వచ్చేసామండి. 24 గంటలు పట్టింది ఇక్కడ రావడానికి మనకి కోల్కతా నుండి. అన్న thanks అన్న. మొత్తం ఇలా చూసుకున్నారు అనమాట, ఫుడ్ పెట్టారు, ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అన్న thanks అన్న. అన్న thanks అన్న. సో ఇక్కడ నుండి మనం సిటీలోకి అయితే 12 కిలోమీటర్లు ఉందండి. ఇక్కడ నుండి దిగి వెళ్ళిపోదాం సిలిగురిలోకి, అక్కడ నుండి మెరిక్ అనమాట. సరే thanks అన్న. వాటర్ బాటిల్ ఇచ్చాను. మొత్తానికైతే సిలిగురి వచ్చేసానండి. నాకు కోల్కతా నుండి ఇక్కడ రావడానికి రోజు నిన్న పొద్దున బయలుదేరాను, ఈ రోజు మధ్యాహ్నానికి వచ్చాను అనమాట. సో ఇంత టైం పట్టింది. నెక్స్ట్ మన టార్గెట్ వచ్చేసి మెరిక్. ఇక్కడ నుండి మెరిక్ 60 కిలోమీటర్స్ ఉంది. 60 కిలోమీటర్స్ మెరిక్ వెళ్తే మెరిక్ నుండి మనకి నేపాల్ బోర్డర్ 20 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అదనమాట ఇప్పుడు మా టార్గెట్. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా కష్టపడి అయితే వచ్చానండి ఇక్కడికి. అసలు నైట్లో అసలు స్లీప్ లేవు, లారీలోనే పడుకున్నాను. ఒక నైట్ అయితే 2 నైట్స్ అయితే నేను లారీలోనే పడుకున్నాను, ఒక నైట్ పెట్రోల్ బంక్లో పడుకున్నాను, అసలు నిద్రలేదు. సో అదండి, ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం నేపాల్ వెళ్ళే వీడియో నెక్స్ట్లో వీడియోలో వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల నాకైతే రీచ్ పెరుగుతుందండి. యూట్యూబ్ సజెషన్స్ అయితే ఇంకా కొంతమంది చేస్తుంది అనమాట. సో ఇంత కష్టపడినా మనకు వచ్చే వ్యూస్ 200 300. సో అయినా కానీ ఆపకోకుండా నేనైతే వీడియోలు తీస్తూనే ఉంటానండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.